మరో రెండు నెలల్లో పంచాయతీల పాలకవర్గం ముగియబోతుంది. అంటే ఇక పంచాయతీ ఎన్నికలు జరిపించాలి ఆలోపు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి ఒక షెడ్యూల్ కూడా ఇచ్చారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఈ పంచాయతీ ఎన్నికలు జరిపించడానికి అంగీకారం రావడం లేదు. ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు జ ఎన్నికలు జరిపించడానికి సిద్ధంగా లేదు అని దానికి కారణాలను వివరించుకుంటూ ఒక ఆసక్తికర కథనం ఈరోజు ఒక ప్రధాన పత్రికలో కనిపించింది. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా పంచాయతీ ఎన్నికలు సకాలంలో జరిపించరు. సరే, ఇప్పుడు ఎందుకు జరిపి, ఒకవేళ పంచాయతీ ఎన్నికలు జరిపించకపోతే ఏమవుతుంది? ఆ పాలకవర్గం ముగిసిపోతే దానికి ప్రత్యేక అధికారులు లేదా పర్సన్ ఇన్ఛార్జీలు అని చెప్పి పెట్టి ఒక పాలన తీసుకొని వస్తారు. అంటే ప్రత్యేక అధికారులను పెడతారు, లేకుంటే ఒక పర్సన్ ఇన్ఛార్జ్ అని చెప్పి వాళ్ళని పెట్టి నడిపించుకుంటూ వస్తారు. ఈసారి కూడా అదే పని చేయబోతున్నారు అన్నది ఆ కథనం సారాంశం. ఎందుకు అంటే ఇంట్రెస్టింగ్, పంచాయతీలకు సకాలంలో ఎన్నికలు జరిగి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలు ఎన్నుకున్న సర్పంచు, వార్డు సభ్యులతో కూడిన పాలక మండలి కనుక ఏర్పాటైతే కేంద్రం ఇచ్చే ఆర్థిక సంఘం నిధులతో పాటు స్థానికంగా పన్నుల ద్వారా వసూలైన సొమ్మును కూడా పూర్తిగా గ్రామ అవసరాలకు వినియోగించుకునే అవకాశం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా స్థానిక సంస్థలకు ఉందట. ఆ నిధులు దుర్వినియోగం కాకుండా పర్యవేక్షించే అవకాశం మాత్రమే అధికారులకు ఉంటుంది. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీలు, మండల జిల్లా పరిషత్లు ఉంటాయి కదా. సో గ్రామీణ స్థానిక సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం నేరుగా రెండు వేల వంద కోట్ల మేర నిధులు విడుదల చేస్తుందట. రెండు వేల వంద కోట్లు ప్రతి సంవత్సరం. ఇందులో డెబ్బై శాతం అంటే పదహైదు వందల కోట్లు గ్రామ పంచాయతీలకు కేటాయించాలనే నిబంధన ఉందట. దీనికి తోడు పంచాయతీలు ప్రతి ఏటా ఇంటి పన్ను, ఇతర పన్నుల రూపంలో వెయ్యి కోట్ల రూపాయల మేర వసూలు చేసుకుంటారట. సో వీళ్ళు వసూలు చేసేది ఒక వెయ్యి కోట్లు, కేంద్రం నుంచి పంచాయతీలకు నేరుగా వచ్చే ఒక పదహైదు వందల కోట్లు, అంటే ఓవరాల్గా రెండున్నర వేల కోట్లు పంచాయతీల తీర్మా పంచాయతీ తీర్మానాల మేరకు సర్పంచుల ఆధ్వర్యంలో స్థానిక అవసరాల ఖర్చు చేస్తారు.
అయితే రాష్ట్రంలో ప్రస్తుత సర్పంచులు, వార్డు సభ్యుల పదవీ కాలం ఈ ఏడాది ఏప్రిల్ రెండవ తేదీతో ముగుస్తుంది. అంటే రెండు నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత పంచాయతీలకు సర్పంచు, వార్డు సభ్యుల ఎన్నిక నిర్వహించి కొత్త పాలక వర్గాలను ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు సమ సకాలంలో నిర్వహించే పరిస్థితి కనిపించడం లేదు. ఎన్నికలు జరగని పక్షంలో ప్రత్యేక అధికారుల పాలన లేదంటే సర్పంచ్ ఇన్ఛార్జీలను నియమించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ మేరకు సిద్ధపడుతూ ఉందట, ప్రత్యేక అధికారులు, పర్సన్ ఇన్ఛార్జీల పాలన తెచ్చేందుకు. పదమూడు వేలకు పైగా పంచాయతీ సర్పంచు, లక్షన్నర వార్డు సభ్యులకు సకాలంలో ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ఎన్నికల కమిషన్ గత ఏడాది సెప్టెంబర్లో ప్రణాళిక రూపొందించి జనవరి నాటికే ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టేలా సూచనలు ఇస్తూ ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే ప్రభుత్వం ఆ ప్రక్రియను చేపట్టకుండా కాలయాపన చేస్తుందట. ఎందుకంట? అయితే ఈ పంచాయతీలకు రెండున్నర వేల కోట్ల రూపాయలు వస్తాయి కదా ఏటా, దాన్ని దారి మళ్లించి వీళ్ళ వేరే అవసరాలకు వాడుకోవాలి అన్నది ప్లాన్ అట. పంచాయతీల్లో పాలక వర్గాలు ఫామ్ అయ్యి అక్కడ కనుక కూర్చుంటే ఆ డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. ఒకవేళ పాలక వర్గం లేకపోతే ప్రభుత్వం ఆ డబ్బు ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చు. సో పంచాయతీలకు ఏటా కేటాయించాల్సిన రెండున్నర వేల కోట్లను ప్రభుత్వం వేరే అవసరాలకు దారి మళ్లించుకోవాలి అనే ఉద్దేశంతోనే పంచాయతీ ఎన్నికలు జరిపించడానికి వీళ్ళు సిద్ధంగా లేరు అన్నది ఈ కథనం సారాంశం. యాక్చువల్లీ ఇప్పటికే ఉన్న నిధులు కూడా ఖర్చు పెట్టకుండా ఆంక్షలు విధించుకుంటూ వస్తూ ఉన్నారు, దాన్ని కూడా దారి మళ్లించేయచ్చు అని. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు జరిపించకపోతే ఆ డబ్బులు కూడా ప్రభుత్వం వేరే అవసరాల కోసం ఖర్చు పెట్టుకోవచ్చు. అందుకని చెప్పి ఈసారి కూడా పంచాయతీ ఎన్నికలు జరిపించడం లేదట.